O G movie ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
ఓజీ మూవీ చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. ఈ మంత్ ఇరవై ఐదున రిలీజ్ అవుతుంది తెలిసింది. బట్ థియేటర్లు ఖాళీ ఉండవు. మరి వెండి ధర చిరిగిపోతే కుర్చీలు మొత్తం అన్నీ మరి ఊడిపోతాయి, మరి అలా ఉంటుంది మరి మూవీ మాత్రం.
హరిహర వీరమల్లుతో Pawan Kalyan గారు ఎదుర్కొన్న ప్రతి విమర్శకి ఓజీతో సమాధానం చెప్తారనుకుంటున్నారు?
హరహర వీరమల్లు ఎవడు చెప్పాడు ఫ్లాప్ అని? అదొక సనాతన ధర్మం గురించి. అది జస్ట్ ఈ గొర్రె బిడ్డలకి వాళ్ళకి వీళ్ళకి అర్థం కాదు. ఇది ప్రతి హిందూ కూడా చూడాల్సిన మూవీ ఇది. అలాగే ఇక్కడ చార్మినార్ దగ్గర ఏమొచ్చి కింద లక్ష్మీదేవి ఒక అమ్మవారి గుడి ఉంటుంది అన్నమాట. అమ్మవారి గురించి ఇష్టం ఎవరికీ తెలియదు. బట్ ఆ సినిమాలోని వెరీ ఇప్పి మరీ చూపించాడు, దానికి ఒక వాల్యూ రప్పించాడు మూవీలోని, ఒక ధర్మం గురించి చెప్పాడు మూవీ అనేది.
కావాలని చెప్పి ఫ్లాప్ టాప్ తెప్పించారంటారా?
ఆ సినిమా ఇట్టే తెలుసు నాకు, ఆ ఇట్టే సినిమా. ఫ్లాప్ ఏంటంటే ఆ రాజకీయ ప్రకారంగా వాళ్ళు వీళ్ళు చెప్పారు తప్పించి ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అది హరిహర వీరమల్లు. అది నేను చూసా, ఒక ఫోర్ టైం చూసా మూవీ, చాలా బాగుంది movie.
Okay. So O G first day ఎంత వస్తుంది అనుకుంటున్నారా?
మ్యాక్సిమం రెండు వేల కోట్లు వచ్చేద్దాను పక్క పక్క రెండు వేల కోట్లు ఆపింది ఏమీ లేదు.
Okay
మరి ముంబై కూడా మొత్తం అల్లాడిచ్చేస్తుంది, పైగా సూపర్ డూపర్ హిట్ అయిపోతుంది movie.
okay. Pushpa two records break చేసే అవకాశం ఉందా?
అవ్వచ్చు, ఎందుకంటే ఈ మూవీ మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఇక్కడ సినిమా హీరోస్ చాలామంది ఆర్టిస్టులు కూడా చెప్తున్నారు అనమాట మూవీ చాలా బాగుంటుందని చెప్పేసి. దాన్ని బట్టి చూస్తే మాత్రం పుష్ప అయితే ఏది వచ్చినా సరే మరి తప్పదు, ఇంకా డౌన్ అయిపోతుంది.
సుజీత్ సాహోతో ఫ్లాప్ ఇచ్చాడు కదా, దాని యొక్క ఇంపాక్ట్ ఓజీపై పడే అవకాశం ఏమైనా ఉందా? తమన్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
తమన్ మ్యూజిక్ చాలా బాగుంది, పైగా సాంగ్స్ కూడా చూసాను బాగున్నాయి. పైగా ఇప్పుడు సాహా మూవీ కూడా అంటే ప్రతి సినిమా ఒకలా ఉంటుంది అనుకోకూడదు, ఎందుకంటే ఆ సినిమా ఫ్లాప్ అయితే సినిమా హిట్ అవ్వచ్చేమో. ప్రతి డైరెక్టర్ కూడా ఫ్లాప్ లేకుండా ఏ సినిమా అయిపోలేదు. బట్ ప్రతి సినిమా ఏదో హిట్ అవ్వాలి కదా, మ్యాక్సిమం అవ్వచ్చు. వంద వంద పర్సెంట్ సినిమా హిట్ అవుదాం అనుకుంటున్నాను అయితే.
Hi bro, O G movie twenty ఫిఫ్త్న release కాబోతుంది.
Hi bro.
బెనిఫిట్ షోకి వెయ్యి రూపాయలు పెట్టారు టికెట్. అది సామాన్యుడిపై ఒక రకంగా ఫ్యాన్స్ యొక్క వీక్నెస్ దోచుకోవడం అని చెప్పి కొంతమంది విమర్శిస్తారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవునవును అన్న, ఓజీ సినిమా నాకు తెలిసి ఇంకా వారం కూడా లేదనమాట. అందరికీ హైప్ ఎక్కిపోతుంది. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంజక్షన్ ఎలా వేస్తాడో ఒంట్లోకి, అలా ఒక్కొక్కరు ఫ్యాన్స్ హైప్ ఎక్కిచ్చేశారు. ఈ హైప్ ఎలా ఉంటుందంటే బ్రాండ్ వాల్యూ బ్రాండ్ వాల్యూ అనేది ఒకటి ఉంటుందన్న. ఒక విషయం చెప్తాను, అన్నగారు ఏమన్నారంటే నాతో వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి చెప్పి అని అంటున్నారన్న. మీరు ఒకసారి ఒకసారి రియలైజ్ అవ్వండి. ఈ ఫోర్ డేస్ బ్యాక్ ఒక బెంగళూరులో ఒక ఫ్యాన్ ఏం చేశాడంటే ఇరవై ఐదు లక్షలు పెట్టి ఫస్ట్ టికెట్ కొన్నాడు. అవునా కదన్న? మీరే చెప్పండి ఆన్సర్, అవునా కదా? ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షల టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అంట. టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ పెట్టి టికెట్ కొన్నప్పుడు అది హైప్, అది అది ఎక్కువైనప్పుడు అది ఎక్కువ కానప్పుడు ఇదే ఎక్కువ అవుతుంది అన్న వెయ్యి రూపాయలు. ఈ వెయ్యి రూపాయలు అన్న, నేను మీ పాయింట్ కూడా వస్తాను. వెయ్యి రూపాయలు పెట్టడం కూడా తప్పే. ఏ విధంగా తప్పు? బెనిఫిట్ షోకి పెట్టండి, ప్రీమియర్ షో, అదే ఇంకా ఆ రోజు ప్రీమియర్స్, సెకండ్ షోలు, నైట్ షోలు, బెనిఫిట్ షోలు, వీటి వీటి వరకు పెట్టుకోండి. ఒక టూ త్రీ వరకు పెట్టచ్చు, ఒక వారం వరకు కూడా పెట్టచ్చు. సినిమా హిట్ అయ్యి బాగుందంటే ఇలా టెన్ డేస్ వరకు పెట్టడం అనేది సరికాదు. ఎందుకంటే ఇక్కడ Pawan Kalyan అనే బ్రాండ్ వాల్యూ ఎలా ఉంటుందంటే, అతను సామాన్యమైన వ్యక్తి కాదు, అతను ఒక సెలబ్రిటీ. ఇప్పుడు డిప్యూటీ సీఎం, సరే రాజకీయాలు పక్కన పెడదాం, ఒక సినిమా వాడిగా మాట్లాడదాం. సినిమా వాళ్ళకి ఎలా ఉంటుందంటే హైప్ ఉంటుందన్న. ఫస్ట్ థింగ్, మీరు వెయ్యి రూపాయల టికెట్ ఎందుకు పెంచుతాం? బ్రాండ్ వాల్యూ కోసం పెంచుతాం. ఇప్పుడు అదే హీరోయిన్ కోసం పెంచుతామన్న, అదే హీరోయిన్ ఓరియంటెడ్ మూవీ అయితే వెళ్తా వెళ్తారా వెయ్యి రూపాయలు పెట్టి టికెట్? ఎవరు వెళ్ళరు, పెట్టరు కూడా. ఇక్కడ మనం ఆలోచించాల్సి ఫేస్ వాల్యూ. ఇక్కడ మనం అనేది ఏదో ఓజీ సినిమా చూడట్లేదు, Pawan Kalyan చూస్తున్నాం. ఓజీ సినిమా వేరే వాళ్ళ పడితే వెళ్తారా?
తేజ సజ్జలు అంటే అంటే తేజ సజ్జ లేకపోయినా చిన్న హీరోలకు ఎవరన్నా అంటే వాళ్ళు చిన్న అంటే తప్పు అనట్లేదు, చిన్న హీరోకి వెళ్తే వెళ్తారా? వెళ్ళరు. Pawan Kalyan అయితే వెళ్తారు. ఎందుకు వెళ్తారు? Brand value, that is called brand value.
Okay.
మీరు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు సినిమా ప్రతి సినిమాలో హీరోకి రెమ్యూనరేషన్ ఎక్కువ ఉంటుంది, హీరోయిన్ రెమ్యూనరేషన్ తక్కువ ఉంటుంది. లేడీ ఓరియంటెడ్ ఫిల్మ్స్లో కూడా హీరోయిన్ రెమ్యూనరేషన్ తక్కువ ఉంటుంది, హీరో రెమ్యూనరేషన్ ఎందుకు ఉంటుంది? Pawan Kalyan అనే వ్యక్తి ఒక హీరో కొన్ని కోట్లు కలెక్ట్ చేయగలుగుతారు, హీరోయిన్ కలెక్ట్ చేయగలుగుతుందా? చేయదు. కాబట్టి వాళ్ళు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకుంటారు. పెట్టుకోవడంలో వాళ్ళకి తప్పు లేదు. ఎందుకు తప్పు లేదు? పెట్టుకోవచ్చు. కానీ ఇంకోటి, అలా అన్ని రోజులు పెట్టకూడదు. ఒక టూ త్రీ డేస్ ఫ్యాన్స్ కోసం, ఫస్ట్ ఫస్ట్ రోజు చూడాలనే ప్రొడ్యూసర్స్ కోసం, ప్రొడ్యూసర్స్ చూడాలనే ప్రొడ్యూసర్స్ కోసం Cinema hit, cinema super cinema super hit అవ్వాలని కోరుకుంటామన్నా.
సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారన్న? records
ఎందుకంటే ఇప్పుడు టాలీవుడ్ అందరూ పాన్ ఇండియా పాన్ వరల్డ్ వెళ్ళిపోయారు. ఉన్నది ఇప్పుడు ఏ సంక్రాంతికో సంక్రాంతికో దసరాకో పండగలు వచ్చినట్టు వస్తున్నాయి సినిమాలు. ఇప్పుడు సంక్రాంతికో దసరాకో వస్తున్నట్టు వస్తున్నాయి సినిమాలు ఇప్పుడు. మరి అలాంటి మూమెంట్లో ఇప్పుడు సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటామన్నా. ఇక్కడ పాలిటిక్స్ అనేవి ఇంకోటి వస్తున్నాయి. ఈ పాలిటిక్స్ ఎలా అంటే రాజ సినిమా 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 వేరే, రాజకీయం వేరన్నా. ప్రతి ఒక్కరు వెళ్ళండి సినిమాకి, చూడండి చూడండి సినిమాని, సినిమా హిట్ అవుతుంది, ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకుంటాం. ఎందుకంటే ఆల్రెడీ ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టర్. మీకు సినిమాలో ఇంకోటి ఏంటంటే మీరు అనుకున్నట్టు Pawan Kalyan కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఇమ్రాన్ హష్మీ అని తెలుసా అన్న మీకు? హిందీ మూవీ చాలా మంచి సినిమాలు తీసేవాడు ఒకప్పుడు. అంటే ఒకప్పుడు కాదు, సినిమాలు బాగున్నాయి అతని. జన్నత్ అని, రాజ్ సినిమాలు ఇవన్నీ చూసారు? రాజ్ త్రీ సినిమాలు చూసారా? జన్నత్ సినిమా సూపర్ ఉంటాయి. అలాంటి యాక్టర్ కోసం కూడా వెళ్ళే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఓజీ హిట్ అవుతుంది, ఎందుకంటే మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, బాగుంటుంది.
ఒక చిన్న డౌట్ అన్న, ఇప్పుడు హరిహర వీర వీరలకు కూడా ఇట్లాగే రేట్లు పెంచేశారు, ఓకేనా? వారంలో ఖజానా మొత్తం వచ్చేసింది, సినిమాలో ఏమి స్టోరీ లేదు, దీనిలో కూడా ఏమి స్టోరీ లేదు కాబట్టి అంత వెయ్యి రూపాయలు పెంచేసేసి ఖజానా లాగేసుకుంటున్నారు తప్ప కథ సినిమాలు ఏమి పవన్ కళ్యాణ్కి సరిపోవట్లేదని ఫీలింగ్ అంటున్నారు.
అన్నారు అంటే అన్న ఇక్కడ రెండు విషయాలు ఆలోచించాలన్న.
ఎంటారు మీరు?
సినిమా హిట్ అవ్వకపోతే అతన్ని రాజకీయ కోణంలో చూస్తున్నారు, అవునా కదా? ఇప్పుడు ఎవరైనా కానీ జెన్యున్గా వచ్చి నాకు ఓజీ నచ్చలేదు అని చెప్పాడు అనుకోండి, అతను ఏమంటారు? ఏ నువ్వు Pawan Kalyan ఫ్యాన్ కాదు, నువ్వు నీ Pawan Kalyan రాజకీయ పార్టీ నువ్వు సపోర్ట్ చేయాలి అవుతాడు అని చెప్పేసి అంటారు. ఇక్కడ ఎలా అవుతుందంటే సినిమా హిట్ చేయని వాళ్ళ, సినిమా హిట్ కాలేదు అని అన్న వాళ్ళంతా కూడా అతని పార్టీ వాళ్ళు కాదు, అవతల పార్టీ వాళ్ళు అంటారు. కాబట్టి ఇక్కడ మైనస్ వరకు Pawan Kalyan కదన్నా. మరి మీరు మరి మీరు అన్నట్టే ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టి ఇలా మొత్తం రాబడుతున్నారని చెప్పేసి అంటే, మరి వెయ్యి రూపాయలు పెట్ట ఇప్పుడు వెయ్యి రూపాయలు పెట్టకపోతే సినిమాని అందరూ ఫ్లాప్ చేస్తారని చెప్పేసి ఎలా అనుకుంటారు? ఫ్యాన్ ఫ్యాన్ అనే వాడికి నచ్చింది కదా ఫస్ట్ రోజు సినిమా ఎలా ఉన్నా కూడా. అదన్నా.
ఓజీ మొన్న బుల్లెట్ సాంగ్ వచ్చింది, బుల్లెట్లు దింపేసిండు Pawan Kalyan అన్న, మామూలుగా లేదు. రికార్డులు బద్దడ కొట్టడానికి ఓజీ సినిమా ముందుకు వచ్చింది. తమనన్న మ్యూజిక్ కొడితే అన్న గుండెల లోపట దుంకుతున్నాయి అన్న, ఆ రేంజ్లో తమనన్న మ్యూజిక్ ఇచ్చిండు. బాక్స్ ఆఫీస్ని బద్దలు కొట్టడానికి ముందుకు వచ్చిండు Pawan Kalyan అన్న. సింహంలాగా కోట్ వేసుకొని వచ్చిండు అన్న, నెక్స్ట్ లెవెల్ అన్న. అసలు ఆ కట్అవుట్ చూస్తేనే సినిమాకి ఎక్కడికి వెళ్ళిపోయిందిరా అనుకున్నా. నిజంగా ఇప్పుడు వరకు ప్రమోషన్ చేయలేదన్న, ఒక్క ప్రమోషన్ లేదు. సినిమా ఎక్కడనో ఉంది అసలు. ప్రమోషన్ చేయకముందుకే అసలు ప్రజల్లో మస్తు అసలు ఎప్పుడు రిలీజ్ అవుతుంది వెయిటింగ్.
అంటే వెయ్యి రూపాయలు టికెట్ పెట్టినారు కదా, ఎక్కువ అంటున్నారుగా, దానికి ఏమంటావు?
ఒకటి ఏంటంటే ఎక్కువే, కాకపోతే కొద్దిగా కొద్దిగా లేని వాళ్ళు ఉంటారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అంటే ఫస్ట్ రిలీజ్ అప్పుడు వెయ్యి రూపాయలు ఉంటుంది, తర్వాత మళ్ళీ సేమ్ రేట్స్ ఉంటాయి. ఓన్లీ సినిమా రిలీజ్ అప్పుడే వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు ఇట్లా కొద్దిగా బ్లాక్లో కొనుక్కోవాల్సి వస్తుంది. తర్వాత నెక్స్ట్ డే నుంచి నార్మల్ రేట్లు అన్నీ.
బాయ్కాట్ ఓజీ అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు?
ఆపే మో దమ్ము కానీ ఎవ్వడికి లేదు.
బాయ్కాట్ చేస్తారు.
ఓజీని ఆపే దమ్ము కానీ ఎవ్వనికి లేదు. అవన్నీ ఏదో సోషల్ మీడియాలో సృష్టిస్తారు. ఏదంటే రాజకీయంలో గెలిచినందుకు Pawan Kalyan అన్న ఏదేదో సృష్టిస్తారు అన్న, అవన్నీ జరగని పని. అవన్నీ ఎవడో అన్నారు బాయ్కాట్ అని. ఆపే దమ్ము కానీ ఎవ ఏ నా కొడుకుకి లేదు.
అంటే ఓజీ సినిమా ఆరు రోజుల్లో రిలీజ్ కాబోతుంది. ఆ ప్రొడ్యూసర్ డివివి దానయ్య డబ్బులు పెట్టట్లేదు ప్రమోషన్స్కి అంటున్నారు, దానికి ఏమంటావు?
మంచిది కదన్న, ప్రమోషన్ చేయకండి మీరు. అసలు ప్రమోషన్ చేస్తే మళ్ళీ డబ్బులు వేస్ట్ ఎందుకు? ఇవన్నీ ప్రమోషన్ ఆపేసేయండి. డైరెక్ట్ మీరు ఓజీ సినిమా థియేటర్లో రిలీజ్ చేయండి, అందరు హ్యాపీగా చూస్తారు. ఆపే దమ్ము కానీ ఏ నా కొడుకుకి లేదు.